ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రైజ్లాడండి. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాథ, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను నాయన. గద్దించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవుని రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి పర్లా మరలా ప్రభా నీ మందిరంలో మనం సజీవులను లెక్కల్లో ఉంచి నిలబెట్టినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. ఇంతవరకు ఇక్కడ ఉంది నాయన పాటలేదు మీరున్నారు తండ్రి, పరిశుద్ధాత్మ నడిపి మీరున్నారు తండ్రి. నీ వాక్యం చెప్పుచుండగా నీ బిడ్డలకు నాయన అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మా స్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని ఇస్తున్నాము అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, యెహోవా అతడు యెహోవాకు మొరపెట్టెను, అతడు యెహోవాకు మొరపెట్టెను. నిర్గమకాండము పదిహేను అధ్యాయం అండి, ఇరవై రెండో వచనం చూద్దాం.
మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగజేయగా
మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా
వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి
వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి
దానిలో మూడు దినములు నడిచిరి.
దానిలో మూడు దినములు నడిచిరి.
అక్కడ వారికి నీళ్లు దొరకలేదు.
అచ్చట వారికి నీళ్లు దొరకలేదు.
అంతలో వారు మారాను చేరిరి.
అంతలో వారు మారాకు చేరిరి.
మారా నీళ్లు చేదైనవి గనుక
మారా నీళ్లు చేదైన గనుక
వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
వారు ఆ నీళ్లు త్రాగలేకపోయారు.
అందువలన దానికి మారా అని పేరు కలిగెను.
అందువలన దానికి మారా అని పేరు కలిగింది. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ వారంటే మోషే ఎర్ర సముద్రం నుండి మరి ఎర్ర సముద్రం దాటేశారు. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళకి మొదటి అనుభవంగా ఏమైందంటే అండి, వీళ్ళకి దాహం వేసిందన్నమాట. అంటే ఇదంతా ఇంత ప్రయాణం చేసి నడిచి వచ్చినప్పుడు ముందు ఏం చేస్తుందంటే అండి, దాహం వేసిందని. మనకు కూడా ఎక్కువగా మన శరీరంలో నీరు ఉంటుంది కనుకండి, మనకి ఏమవుతుంది చెప్పండి, ఏది ఏమన్నా సరే దాహం మాత్రం చాలా ఎక్కువగా వేస్తుంది. వీళ్ళకి కూడా అలా దాహం వేసినప్పుడు ఏమనుకున్నారు, నీళ్ళు కావాలా. మరి అరణ్యంలో నీళ్ళు ఎలా దొరుకుతాయి చెప్పండి? ఒకవేళ అరణ్యంలో నీళ్లు ఉన్నాయి కదండి, అక్కడికి వెళ్ళేటప్పుడు కదండి అక్కడ ఆ నీళ్ళు ఎలా ఉన్నాయంటండి, చాలా చేదుగా ఉన్నాయంటండి. చూడండి, ఇంత కష్టపడి ఎర్ర సముద్రం దాటి వచ్చి ఎన్ని చేసినప్పటికి ఈ నీళ్ళు కాడ వచ్చినప్పుడు కంటే వీళ్ళు సనిగేసుకున్నారట. వీడు ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేశాడే, రెండు గోడలుగా దేవుడు నిలబెట్టాడే, ఆ విషయం మర్చిపోయారు. మర్చిపోయిన చేత ఈ నీరు ఎప్పుడైతే తాగే నీరు చేదైపోయినప్పుడు కంటండి వీళ్ళకి సనుగులు మరదైపోయినాయి అంటండి. వీళ్ళు చాలా మరి విపరీతమైన వేదనతోని తర్వాత భయంతో చాలా ఇదైపోతూ ఉన్నారంటండి. అటువంటి సమయంలో ఇక మరి దేవుడు ఏం చెప్పాడంటే మోషేతో, వెంటనే దేవుడు మోషేతో మాట్లాడాడండి. మోషేతో మాట్లాడిన మోషే వెంటనే మరి ఇక్కడ ఇశ్రాయేలు జనం కోసం మరి ఏం చేసేటప్పుడు ఒకసారి చూద్దామండి.
ప్రజలు మేమేమి త్రాగుదామని మోషే మీద సణుగుకొనగా
ప్రజలు మేమేమి తాగుదామని మోషే మీద సనుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపి చూపెను.
అంతటి యెహోవా అతను ఒక చెట్టు చూపును.
అది ఆ నీళ్లలో వేసిన తరువాత
అది ఆ నీళ్ళ వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను.
నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడని విధిని నిర్ణయించి
ఆయన అక్కడ కట్టడను విధిని నిర్ణయించెను.
అక్కడ వారిని పరీక్షించి
అక్కడ ఆయన పరీక్షించిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏం చేసిందంటే అండి, మరి ఎప్పుడైతే అంటున్నారంటే చనుక్కుంటున్నారు కదండి, చనుక్కున్న సమయంలో దేవుడు అన్నాడంట, వాళ్ళు సనుకులు కాదు కానీ నువ్వేం చేయమన్నాడండి, యెహోవాకు మొరపెట్టము.
హల్లెలూయా.
అతడు యెహోవాకు మొరపెట్టాడంట. దేవుడికి మొరపెట్టి, ఏంటయ్యా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసేవే, ఇశ్రాయేలు ఆ ఫరో యొక్క మనసును మార్చి వాళ్ళని బయటకు తీసుకురమ్మన్నా తీసుకొచ్చాను, ఎర్ర సముద్రాన్ని కూడా రెండు పాయలుగా చేసావు, ఈ యొక్క నీళ్లు చేదుకున్నాయి, ఇక్కడ తాగటానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు, కొంచెం ఈ దాహం వల్ల నన్ను కొట్టినా కొట్టేస్తారు ఏంటి తండ్రి అనేసి అంటే దేవుడికి ఎప్పుడైతే మొరపెట్టాడో దేవుడు మొర ఆలకించి అన్నాడంట, ఈ యొక్క అరణ్యంలో ఒక చెట్టు ఉంది, అది తీసుకొచ్చి ఆ నీళ్ళు వేయమనగానే ఆ నీళ్ళు వేయగానే ఆ నీళ్ళు ఏమైపోయినాయంటే మధురంగా మారిపోయినాయంట.
మధురములాయెను.
ఎంత గొప్ప దేవుడు అండి. ఆ నీళ్ళు ఎప్పుడైతే మధురంగా మారిపోయాయో మరి అంటే ఆ నీళ్ళు అంటండి అందరూ సమృద్ధిగా తాగారు. ఎవరి జీవితాలు అయితే చేదుగా ఉన్నాయి, ఎవరి జీవితాలు అయితే చేదు అనుభవాలు, కష్టాలు, బాధలు, వేదనలు మరి సహించలేని, మరి ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో ఉన్నారేమో, వాటిలన్నిటిని కూడా మన దేవుడు ఎలా మార్చగలుగుతాడండి? మధురంగా మార్చగలుగుతాడు. ఎప్పుడు మారుస్తాడండి? నువ్వు ఎప్పుడైతే ఆయన నమ్ముతావో, ఎప్పుడైతే విశ్వాసం పెట్టుకుంటావో, ఎప్పుడైతే ఆయన మీద నువ్వు తప్ప నాకు వేరొక దేవుడు లేదే, నిన్నే నమ్ముకున్నానయ్యా, నేను రక్షణ పొందుకున్న బిడ్డనయ్యా, ఈ అన్ని జనుల మధ్య నీవు అద్భుతాలు చేయబోతున్నా, నన్ను ఏళన చేస్తారే కనుక నా జీవితంలో ఒక అద్భుతం చేయ్యా. మరి ఇశ్రాయేలు జీవితంలో రెండు అద్భుతం ఏంటి చెప్పండి? నీరును ఏం చేసాడు చెప్పండి? ఆయన మధురంగా మార్చాడటండి.
మధురములాయెను.
ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన ఆశ్చర్యకార్యం చేసే దేవుడు, నీ కోసం ఆయన ఏదైనా చేస్తాడు. మరి నువ్వు ఏదైనా దేవుడి కోసం ఏమైనా చేయగలవా? చెయ్యాలి. ఏం చేయాలంటే, ప్రభువా నన్ను రక్షించుకున్న నీవు నాలాగా అనేక మంది బాధల్లోని, కష్టాల్లోని, వేదనల్లోని ఉన్నారే, వాళ్ళు కూడా రక్షించబడాలి తండ్రి. మరి ఈ లోకంలో మేము ఎలాగైనా బ్రతకగలుగుతాం కానీ ఆయన మరి మేము ఇక్కడ చనిపోతే మరి పరలోకం వెళ్ళాలంటే మేము ఏం చేయాలి చెప్పండి? రక్షణ తీసుకోవాలి. ఈ లోకంలో ఉండగానే మన పాపాలు శాపాలన్నీ కూడా ఎవరి దగ్గర ఒప్పుకోవాలండి? దేవుని దగ్గర ఒప్పుకొని రక్షణ పొందుకుంటేనే మనకి ఏముంది చెప్పండి? పరలోక రాజ్యం. పరలోక రాజ్యం యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఎత్తబడిన గుంపులో మన పేరు ఉండాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? రక్షణ పొందాలంటే అండి. వీళ్ళ మొదటి అనుభవాన్ని మరి దాటేశారు, రెండు అనుభవంలోకి వచ్చారు. ఆ రెండు అనుభవం ఎలాగో చెప్పండి? నీళ్ళు అంటే నా నీళ్ళని ఆయన ఏం చేశాడు చెప్పండి? మధురంగా మార్చాడంటండి. మీరు మొదటి అనుభవంలో ఉన్నారేమో, రెండో అనుభవంలో దేవుడు మీ జీవితాన్ని మధురంగా మారుస్తాడు, మీ బిడ్డల జీవితాన్ని మధురంగా మారుస్తాడు, మీకున్న కష్టాలన్నీ ఆయన తీసివేస్తాడు. విశ్వాసంతో, నమ్మకంతో, నిబ్బరం కలిగి కనిపెట్టుకొని ఎదురు చూడండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఈ రీతిగా దేవుడు అటండి ఆ నీళ్లు మధురంగా మార్చంటే వాళ్ళంటే అక్కడ ఏం చేయండి? పరీక్షించాడంట. అబ్బా ఎంత గొప్ప సంగతి అండి. దేవుడు ఒక్కొక్కసారి మనిషిని ఏం చేస్తాడు చెప్పండి? పరీక్షించాడు అటండి. మన కష్టాల మీద కష్టాలు, వేదనలు, బాధలు కలిగినప్పుడు అంటండి మనం ఏమన్నారు, ప్రభా నీ చిత్తం ఏముందో నా పట్ల తండ్రి, నేను సహించలేకపోతున్నానయ్యా, ఈ బాధ, ఈ వేదన, ఈ దుఃఖం నేను మాటి మాటికి నేను సహించలేకపోతున్నానయ్యా, దయచేసి నా పట్ల నీ కనికరాన్ని కురిపించవయ్యా, నీ దయని నాకు చూపించవయ్యా అనేసి మనం ఏం చేయాలి చెప్పండి?
ప్రార్థన చేయాలండి. అడుగుడు మీకు ఇవ్వబడిన వాగ్దానం చేశాడు. నిన్ను నేను అడుగుతున్నానే, మనుషుల్ని అడుగుతలేదయ్యా, నిన్నే నేను అడుగుతున్నాను, నీ మీద నేను ఆధారపడ్డానయ్యా, నీ మీదే నేను నమ్ముకున్నాను కనుక నాకు నువ్వు సహాయం చేయ. ఒక మనుషులు ఏమైనా సహాయం చేసినా మరలా మర్నాడు చెప్తారు, కానీ అయ్యా నువ్వు సహాయం చేసినా, నువ్వు నన్ను ఆశీర్వదించినా, నువ్వు నన్ను దీవించినా అది ఎప్పుడు కూడా ఎలాగుంటుందండి? దీవెనగానే ఉంటుంది, ఆశీర్వాదంగానే ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను వర్ధిల్లింప చేయాలంటే నువ్వేం చేయాలి చెప్పండి? దేవుడు పెట్టిన పరీక్షలు తట్టుకోవాలి. దేవుడు పెట్టిన మరి సమస్యలు నువ్వు తట్టుకొని అన్ని విషయాల్లో కూడా ఏం కలిగి ఉండాలంటండి? మెలకువ కలిగి ప్రార్థన కలిగి ఉన్నప్పుడు ఏంటంటే మన జీవితం జయం పొందుకుంటామండి. అటు రీతిగా మరి ఇక్కడ చూద్దాం, ఇరవై ఆరో వచనం కూడా చూద్దామండి.
మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను.
మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏది మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
దేవుని నామానికి మహిమ కలుగునాక ఏమంటున్నాడండి? నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే. ఏమంటున్నాడండి? మీకు ఏ తెగులు రాని అంటున్నాడండి. ఒకవేళ ఐగుప్తు దేశంలో ఐగుప్తులకి ఎన్ని తెగులు వచ్చాయండి? పది రకాలైన తెగులు దేవుడు రప్పించాడు. పది రకాలైన సూచన క్రియలు చేసి ఆశ్చర్యకార్యాలు చేశాడు చూసారా? అటువంటి భయంకరమైన తెగుళ్ళు మీ మీదకి రానివ్వను. ఒకవేళ వస్తాయి, వస్తే ఏం చేస్తాను అంటున్నాడండి? నిన్ను స్వస్థపరచుకోను నేను. ఆమేన్, హల్లెలూయా. ఏం చెప్పాలండి మనము? ఒకవేళ నా మీదకు రోగం వచ్చినా, భయంకరమైన పరిస్థితుల్లో నేను చనిపోతాను ఎవరైనా నాకు చెప్పినా, నా దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి చెప్పండి? నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే. నా దేవుడు స్వస్థపరుస్తాడు నన్ను. భయంకర పరిస్థితిలో ఉన్న నన్ను మరి ఆయన స్వస్థపరిచి నాకు రక్షణ ఇచ్చిన యేసయ్య. మరలా ఇప్పుడు ఈ పరిస్థితి నాకు వచ్చినప్పుడు కూడా నన్ను ఏం చేస్తా చెప్పండి? స్వస్థపరచడం నమ్మాలి. ఇక్కడ ఎవరికి వాగ్దానం చేశాడు? ఇశ్రాయేలుకి వాగ్దానం చేశాడు. ఒకవేళ ఐగుప్తులకు వచ్చి ఏ తెగులు మీకు రావచ్చు, ఒకవేళ వస్తే నేను ఏం చేస్తాను చెప్పండి? నిన్ను స్వస్థపరుస్తాను అంటున్నాడండి. ఏది జ్ఞాపకం రావాలండి మనకి? మన మన శరీరానికి కానీ మన ఇంట్లో ఎవరికైనా సరే వ్యాధి వచ్చిందన్నప్పుడు ఏం జ్ఞాపకం రావాలండి? నిన్ను స్వస్థపరిచే యెహోవా నేననే వాగ్దానము జ్ఞాపకం రావాలి. ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయాలి. ప్రభా, నువ్వు పొందిన దెబ్బల చేత స్వస్థ అన్నావయ్యా, నిన్ను నేను స్వస్థపరుతానని చెప్పావు కనుక ఇదిగో నేను ఈ వ్యాధి చేత ఈ వ్యాధుల చేత నేను మరి చాలా బాధపడుతున్నాను, ఒక్కసారి నన్ను నువ్వు స్వస్థపరచమని ఎవరిని అడగాలండి? దేవుడిని అడగాలండి. ఆ రీతిగా దేవుడు అంటండి ఇశ్రాయేలు జనాంగానికంట మొట్టమొదటిసారిగా ఆయన చేసిన వాగ్దానం ఏంటి చెప్పండి? నిన్ను స్వస్థపరచు నేను. మరి ఆరోగ్యం ఉంటేనే కదండి దేవుడు పని చేయగలుగుతాం, ప్రార్థన చేయగలుగుతాం, ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. మరి ఆరోగ్యం లేకపోతే ఏమైనా చేయగలుగుతామండి? ఏమి చేయలేం. కనుకే అందుకే దేవుడు మొట్టమొదటి ఆశీర్వాదము ఐగుప్తు దేశంలోంచి మొట్టమొదటిసారి బయటగా బయటకు వచ్చిన తర్వాత అండి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి చెప్పండి?
చేదైన బ్రతుకుని మధురంగా మార్చాడు, చేదైన నీరుని మధురంగా మార్చాడు. రెండో అనుభవం ఏంటంటే అండి, మరి ఆయన ఆరోగ్యం ఇచ్చాడండి. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు రోగులు స్వస్థపరిచే దేవుడు, దెయ్యములు ఎలగొట్టే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. కుంటివారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డివారికి చూపించాడు, మగవారికి మాట ఇచ్చాడు. ఎన్నెన్నో అద్భుతాలు ఆయన చేసిన అద్భుతాలు కంటికి కనపడవు, చెవులకి కనపడవు, మనసుకైతే గోచరం కాదు. కనుక నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నువ్వెలా ఉండాలంటే నిరీక్షణ కలిగి దేవుని విశ్వాసంతో ముందుకు సాగిపోయినప్పుడు దేన్నైనా మనం ఏం చేస్తాం చెప్పండి, జయించగలుగుతామండి. ఇక్కడ ఇశ్రాయేలుకి దేవుడు రెండొకసారి ఆ రీతిగా వాగ్దానం చేశాడంటే ఇక్కడ చదువుదామండి ఇరవై ఏడవ వచనం.
ఆమేన్. తరువాత వారు ఏలీమునకు వచ్చిరి.
తరువాత వారు ఏలేముకి వచ్చిరి.
అక్కడ పన్నెండు నీటి బుగ్గలను, డెబ్బై ఐదు ఈత చెట్టులను ఈత చెట్టులను
అక్కడ పన్నెండు నీటి బుగ్గలను, ఈత డెబ్బై డెబ్బది ఈత చెట్లను
డెబ్బై ఈత చెట్లను ఉండెను.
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 వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి దిగిరి.
వారు అక్కడనే ఆ నీళ్ళ యొద్ద దిగులు చూసారండి. అబ్బా ఎంత మూడోది ఏంటంటే అండి, ఏమన్నాయంటండి, డెబ్బై ఐదు ఈత చెట్లు ఉన్నాయంట. ఇక్కడ మరి ఏంటంటే నీటి బుగ్గలంట డెబ్బై ఐదు ఏమన్నాయంటే పన్నెండు నీటి బుగ్గలు ఉన్నాయంట. అంటే అటు నీళ్ళకు కరువు లేదు, తిన్న ఆహారానికే కరువు లేదంట. అబ్బాయి ఎంత గొప్ప దేవుడు అండి. అంటే ఆ చెట్టు ఫలాలు అలా తీసుకుని చక్కగా తిన్న తర్వాత ఏం చేస్తున్నారు చెప్పండి, అక్కడ ఆ నీళ్లు తాగి హ్యాపీగా బ్రతికేస్తున్నారంటండి. ఎంత గొప్ప సంగతి అండి. నువ్వు అనుకుంటున్నావు నా కుటుంబాన్ని దేవుడు ఎలా పోషిస్తాడు, నా కుటుంబ పరిస్థితి ఏది, నాకు ఎవరున్నారు, నేను ఎలా బ్రతకాలను నువ్వు అనుకుంటున్నావేమో. నిన్ను పుట్టించిన నీ దేవుడు నీ బాధ్యత ఆయన తీసుకుంటున్నాడు. నేను నీకు భర్త అయ్యను అన్నాడు కనుక, మరి నీ భర్త స్థానంలో నీ దేవుడు ఉన్నాడు కనుక నీకు ఏ కొదువు లేకుండా ఆయన నిన్ను ఏం చేస్తాడు చెప్పండి, ఆశీర్వదిస్తాడు. ఏ కొదువు లేకుండా ఆయన నిన్ను పోషిస్తాడు. నీ బిడ్డల గురించి భయపడకు. అందుకే అంటున్నాడు, నిన్నే నీ పిల్లలు నేను పోషిస్తానని అంటున్నాడు అనమాట. భయంకరమైన పరిస్థితుల్లో యోసేపు ద్వారా మరి యాకోబు కుటుంబానికి ఇచ్చిన ఆదరణ ఏంటో తెలుసండి, మిమ్మల్ని మిమ్మి మీ పిల్లల్ని కూడా పోషిస్తాను. మనకు కూడా ఇచ్చిన ఆదరణ అదే అండి. ఏంటంటే మన పిల్లల కోసం భయపడక్కర్లేదు, మనల్ని మన కోసం భయపడిన అవసరం లేదు. మన పిల్లలు మనల్ని చూడకపోయినా, మనం మన పిల్లల్ని చూడకపోయినా సరే మనం ఎవరికి అప్పచెప్పాలి చెప్పండి, దేవుడికి అప్ప. నువ్వు ఇచ్చిన బిడ్డలు అయ్యా, ఇదిగోయ్యా నా బిడ్డల పరిస్థితి ఇలాగుందయ్యా, నువ్వు తప్ప ఎవరు నా బిడ్డల జీవితాలే మార్చలేరయ్యా, నువ్వే మార్చాలయ్యా, నీకే అప్పచెప్పుకుంటున్నాను అనేసి అంటండి. మనం ఏం చేయాలి చెప్పండి, ప్రార్థన చేయాలి మన బిడ్డల కోసం, మన కోసం కూడా మనం ప్రార్థన చేసుకున్నప్పుడు అండి దేవుడు ఖచ్చితంగా ఆయన చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటాడండి. ఇక్కడ చక్కగా వీళ్ళు ఈ యొక్క నీళ్లు తాగుతున్నారు, ఈ యొక్క ఈ యొక్క ఈత పళ్ళు తింటూ చక్కగా హ్యాపీగా వీళ్ళ జీవితాలు ఇలా గడిపేస్తూ ఈ మార్గ మధ్యమున దేవుడు అటండి వీళ్ళకి ఈ మూడో అద్భుతాన్ని అంటండి చూపించాడంట. ఆ తర్వాత ఇక్కడ చూద్దామంటే పదహారు అధ్యాయం అండి, నిర్గమకాండము పదహారు అధ్యాయం అండి, మూడో వచనం అండి.
ఇశ్రాయేలీయులు మేము మాంసము వండుకొని వండుకొను కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తిన్నప్పుడు యెహోవా చేతి పనులు ఎలా చాపకపోతిమి?
ఇశ్రాయేలీలు మేము మాంసము కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి.
ఈ స్వరమాన్
ఈ సర్వ సమాజమును ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోనికి మమ్మును అక్కడ నుండి తోడుకొని వచ్చితిరని
చదువు చదువు. ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుచుటకు ఈ అరణ్యంలోనికి అక్కడి నుండి తోడుకుని వచ్చితిరని వారితో అనగా, యెహోవా మోషేను చూసి, ఇదిగో ఆకాశము నుండి
వారితో అనగా, యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశం నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను.
మీ కొరకు ఆహారం కురిపించేదని దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, ఆమేన్.
వీళ్ళు చదువుకుంటున్నారంటండి, వీళ్ళు చదువుకుంటున్నారంటే ఏమని చదువుకున్నారు తెలుసండి? అయ్యయ్యో, ఐగుప్తు దేశంలో ఉండగా మేము వాళ్ళకి ఎంచక్క మాంసం గట్రా వండి పెట్టేవాళ్ళమే. ఆ వండి పెట్టినప్పుడు చక్కగా ఆ దాకల దగ్గర ఉన్నప్పుడు మేము చక్కగా మాంసాలు గిసాలు అన్ని శుభ్రంగా హ్యాపీగా తినేసి ఉండేవాళ్ళమే. ఇక్కడికి వస్తే ఏమీ లేకుండా ఏం దొరికింది చెప్పండి మాకు?
ఇక్కడ ఏమీ లేదు,
ఈతకాయలు తినలేకపోతున్నామే, ఈ ఆకుకూరలు తిన తినలేకపోతున్నామే, ఇంత బాధ వచ్చింది ఏంటి, ఇంత యాతన వచ్చింది ఏంటి, మనం చచ్చిపోతే బాగుంటుందే అనేసి అనుకున్నారండి. మనుషులమండి, అల్పజీవులు. మన మనుషులు ఏంటంటే కూత పిసిక ఏదైనా వస్తే ఏం చేస్తాం చెప్పను, సోలిపోతాం.
సోలిపోతాం.
ఇక్కడ ఇశ్రాయేలు చూడండి, అన్ని అద్భుతాలు చూశారు, అన్ని ఆశ్చర్యకార్యాలు చూశారు. చూసినప్పుడు కూడా వీళ్ళకి ఏమి రుచి కావాల్సి వచ్చిందంటే మాంసం కావాల్సి వచ్చిందంట.
మాంసం కావాల్సి వచ్చింది.
మాంసం కావాల్సి వచ్చి ఏం చేశారు? సనుగుడు మొదలు పెట్టారంట. సనుగుడు మొదలు పెట్టినప్పుడు అంటే అప్పుడు మోషే ఏం చేయడంటే దేవుడికి మొరపెట్టాడంట. మొరపెట్టినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఆకాశం నుంచి నీకు ఏమి ఇస్తానంటున్నాడండి?
ఆహారం కురిపించేదను
ఆహారాన్ని ఇస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా,
నిన్ను ఆయన ఆశీర్వదించాలనుకుంటే ఆకాశం నుంచి ఆయన తన మంచి నాదిని దాన్ని ఏం చేస్తాడు?
స్తోత్రమయ్యా.
తెరుస్తాడు. నువ్వు భయపడిన అవసరం లేదు. నీ బాధలు బట్టి, నీ కష్టాలు బట్టి, నీ వేదనలు బట్టి, నీకున్న కుటుంబ పరిస్థితులు బట్టి నువ్వు తారుమారు అయిపోదని చూస్తున్నామో.
ఆమేన్. స్తుతి, ఆమేన్,
ఎట్టి పరిస్థితులు అది కాదు. దేవుడిని ఆశీర్వదించాడు, నిత్యంగా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది, ఆయన ఆశీర్వాదము ఆరోగ్యం ఇస్తుంది, ఆయన ఆశీర్వాదము నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిన్ను నీ కుటుంబాన్ని నిలబెడతాడు.
ఆమేన్. స్తుతి, ఆమేన్, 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 ఆమేన్.
కనుక విశ్వాసంతో నమ్మకంతో ఎదురు చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సోలిపోవద్దు.
స్తుతులు యేసయ్యా, స్తుతులు యేసయ్యా, స్తుతులు యేసయ్యా.
ఎందుకంటే నీ దేవుడు ఆశ తీర్చే దేవుడు, కానీ ఆశని పెడాస చేసే దేవుడు ఎట్టి పరిస్థితులు కాదండి. అందుకే అంటున్నాడు, ఆయన అబద్ధం ఆడటానికి మానవుడు కాదు, ఆయన పశ్చాత్తాపడ్డాకే నరపుత్రుడు కాదు.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రాలు తండ్రి.
ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించకుండా ఆయన మాట ఇస్తే స్థాపించే దేవుడుగా ఉన్నాడు. మనుషులు మాట ఇస్తారు కానీ మాట తప్పుతారు. దేవుడు ఎట్టి పరిస్థితిలో మాట తప్పే దేవుడు కాదని ఇశ్రాయేలుకి చెప్పాడు. ఏం చెప్పాడంటే మిమ్మల్ని పాలు తేళ్ళు ప్రవహించే దేశం తీసుకెళ్తానన్నాడు. మరి ఈ మధ్యలో ఆయన పరీక్షిస్తున్నానని చెప్పాడు. ఆల్రెడీ ఆయన పరీక్షిస్తానని చెప్పినప్పుడు కూడా ఏం మొదలు పెట్టారంటండి? సరుకులు మొదలు పెట్టారంట. మాకు ఏమి లేదన్నారంటండి, మాంసం లేదని అడిగారంట. అడిగినప్పుడు వెంటనే మోషే మరి దేవుని పక్షాన్ని మరి ఇశ్రాయేలుకి దేవునికి మధ్యవర్తిగా ఉన్న మోషే మొదలుపెట్టినటువంటి దేవుడు అన్నాడంటే ఆహారం నుంచి ఏం చే- ఆకాశం నుంచి ఆహారాన్నే కురిపిస్తానన్నాడు.
కురిపించేది.
మరి ఏ రీతిగా ఇక్కడ దేవుడు ఆహారాన్ని కురిపించాడు ఒకసారి చదువుదామండి. ఏడో అధ్యాయము ఏడో వచనం అండి.
ఏడో అధ్యాయం. యెహోవా మీద
యెహోవా
యెహోవా మీద మీరు సనిగిన యెడల సనిగిన సనుగులను ఆయన ఇనుచున్నాడు.
మీరు సనిగిన యెడల సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు.
ఉదయమున యెహోవా మహిమను చూసెదరు.
మేము ఏ పాటి వారము, మా మీద సణుగ అనిరి.
మేము ఏపాటి వారము, మా మేన్ సనుగునేల అనిరి.
మరియు మోషే, మీరు తినుటకై సాయంకాలమున మాంసమును, ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీకు ఇయ్యగాను, మీరు ఆయన మీద సణుగు నీవు సణుగులను యెహోవాయే వినుచుండగాను
మరియు మోషే, మీరు తినుటకై సాయంకాలమున మాంసమును, ఉదయం సాలంత ఆహారమును మీకు ఇయ్యగాను. ఆయన యెహోవా ఎనుచుడు. ఏమంటున్నారంటే ఇక్కడ మీరు ఆ పాట వారు ఏం చెప్తున్నాడంటే ఆయన మీకు ఏమిస్తాడటండి, ఆయన ఆహారాన్ని ఇచ్చేస్తాడంట.
మేము ఏ పాటి వారము?
ఏమిస్తాడు చెప్పండి? మీరు తినటానికి ఆకాశం నుంచి ఆయన ఏం కురిపిస్తారో ఇక్కడ చెప్తున్నాడు చూడండి ఒకసారి. ఇక్కడ చెప్తున్నానండి ఒకసారి పదకొండవ వచనం చదవమ్మా.
పదకొండవ వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలు సణుగులను వింటిని.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లన్ను, నేను ఇశ్రాయేలు సంగతి ఇంటిని,
నీవు సాయంకాలమున మీరు మాంసం తిందురు,
మీ సాయంకాలం మాంసము తిందురు,
ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు.
మీరు ఉదయం ఆహారం చేత తృప్తి పొందురు.
అప్పుడు మీ దేవుడనైన యెహోవా నేనే అని మీరు తెలుసుకుందురని వారితో చెప్పమను
అప్పుడు మీ దేవుడైన యెహోవా నేనేం తెలుసుకుందని వారు ఏమంటున్నాడంటే ఉదయం సాయంకాలం కూడా సమృద్ధిగా మీరు కోరి కోరుకునే రీతిగా మాంసాహారాన్ని తింటారు.
వారితో చెప్పమను.
మీరు ఎట్టి పరిస్థితుల్లోని భయపడక్కర్లేదు తెలుసు అంటండి. ఎవరు చెప్పమారంటండి? దేవుడు అంటే మోషేకి చెప్పాడంట. ఆ రీతిగానే దేవుడు చెప్పిన రీతిగానే మరి ఇశ్రాయేలు అంటండి సమృద్ధి అయిన ఆహారం ఏ రీతిగా తిన్నారో ఇక్కడ చదువుతాం చూడండి.
కాగా సాయంకాలమున పూరేళ్ళు వచ్చి వారి పాలెమును కప్పెను.
కాగా సాయంకాలం పురేళ్ళు వచ్చి పాలెమును కప్పును,
ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను.
ఉదయం మంచివారు పాలెము చుట్టూ కమ్మును.
పడిన ఆ మంచు ఎగిరిపోయిన తర్వాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను.
పడిన ఆ మంచు చూసారండి, ఇరిగిపోని కణములోనే సన్నటి మంచు అంటే అక్కడ అంటే మన్నాను కురిపిస్తున్నాడు దేవుడు. చూసారా, ఆ పైనుంచి కూరలు వచ్చి కురిపిస్తున్నాయి.
మన్నాను కురిపి
మన్నా అంటే ఏంటంటే మనం ఎన్న పూస ఎలా ఉంటుందండి మెత్తగా, అలాగా మధురమైన దాన్ని దేవుడు అంటే అండి వాళ్ళు తినిపిస్తున్నాడంట. అదంటే మరి ఆ సాయంత్రం మంచు ఎలా పడిపోద్ది, ఉదయం లేచినప్పుడు కంటే పడిపోయింది అంటే పూరేళ్ళు పైనుంచి పడిపోయిందంటే కూర్చోండి తంగూర చికెన్ అని పిల్లలు తెచ్చుకుంటారు కదా, అటువంటి ఫస్ట్ ఎవరు ఇచ్చారు చెప్పండి?
స్తోత్రం.
దేవుడు దేవుడే ఇచ్చాడు. పైనుంచి తాజాగా కోళ్ళు పడేసేవాడటండి. అవి చక్కగా తిని ఈ యొక్క చూడండి ఇప్పుడు కూలింగ్ ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో ఆ రీతిగా మెత్తగా ఈ యొక్క మన్నాన్ని భుజిస్తూ హ్యాపీగా గడిపేశారండి.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఏదైనా చేయక నిన్ను పుట్టించిన దేవుడు నిన్ను ఆకలిగా ఉండనివ్వడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నీ బిడ్డలు ఆశీర్వదిస్తాడు.
స్తోత్రం.
నీ బిడ్డల పట్ల ఆయనకు ఒక సంకల్పం ఉంది. నువ్వు నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేసి మరి ఆయన కోసం ఎదురు చూడు. ఆయన నీ నిరీక్షణని మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయడు, కానీ నీ నిరీక్షణ తగ్గట్టుగా నీ కుటుంబాన్ని ఆయన హెచ్చిస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. మోహనుతురా, మహాగండ, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడు, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతయ్యా, నీకే మహిమయ్యా, నీకే ఘనత.
అవును తండ్రి.
ఎంత గొప్ప దేవుడు తండ్రి నాయన. మరి ఇశ్రాయేలు ప్రభు తండ్రి ఇదిగో నాయన రక్షగా ఏది లేనప్పుడు ప్రభు తండ్రి నాయన ఆ యొక్క తండ్రి బానిసత్వంలో ఉన్నప్పుడు ప్రభు తండ్రి నాయన వాళ్ళని విడిపించావు తండ్రి. విడిపించి నాయన సమృద్ధి అయిన ఆహారం ఇచ్చావు తండ్రి.
స్తుతి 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 స్తుతి
అయినప్పటికీ కూడా తండ్రి వాళ్ళకు తృప్తి లేదయ్యా, సనిగారయ్యా, మునిగారయ్యా. అప్పుడు ప్రభు ఇదిగో తండ్రి నాయన రక్షగా మేము తండ్రి చక్కగా ఆ యొక్క ఐగుప్తు దేశంలో మా మాంసాహారం తిన్నామే, ఈ అరణ్యంలో మాకు మాంసం లేదన్నప్పుడు ప్రభు నాయన నీ దాసుడు ప్రభు తండ్రి ప్రార్థించినప్పుడు బాబుయా పైనుంచి మన్నాను కురిపించే పూరేళ్ళు కురిపించిన గొప్ప దేవుడు అయ్యా, నువ్వు శక్తిమంతుడవయ్యా, నువ్వు సర్వశక్తిమంతుడవయ్యా.
యేసయ్యా, స్తుతులు యేసయ్యా, స్తుతులు యేసయ్యా, స్తుతులు యేసయ్యా. స్తోత్రమయ్యా. అవును తండ్రి, స్తుతులు యేసయ్యా, స్తోత్రమయ్యా.
నీ బిడ్డలు ఎవరైతే ప్రభు తండ్రి నాయన రక్షక అనాథ కుటుంబంలో తండ్రి నాయన ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఆర్థిక పరంగా తండ్రి ఎనగబడిపోయి ఉన్నారో, అందరి చేత ప్రభు తండ్రి ఏళనగా ఉన్నారో తండ్రి, అటువంటి వారి జీవితంలో యేసు నామములో వెలుగు కలుగును గాక, చీకటి శక్తి పారిపోను గాక.
స్తుతి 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 స్తుతులు యేసయ్యా, స్తుతులు యేసయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసు రక్తంలో పరిశుద్ధాత్మ కుటుంబంలో ఉన్న ప్రతి ఇబ్బందిలోంచి విడుదల కలుగును గాక తండ్రి నాయన.
స్తుతి స్తుతి. ఆమేన్.
ఆర్థిక పరమైన సహాయం రాకుండా ప్రభు తండ్రి, చేతికి రాబడి రాకుండా ప్రభు నాయన తండ్రి రాజు ఉద్యోగాలు లేకుండా ప్రభు తండ్రి, వ్యాపారాలు లేకుండా ప్రభు నాయన, చేతి పని లేకుండా ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ యేసు నామములో ఈ రోజున విడుదల కలుగును గాక యేసు రక్తంలో తండ్రి నాయన.
స్తుతి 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 స్తుతులయ్యా, స్తుతులయ్యా. ఆమేన్, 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 ఆమేన్.
పైనుంచి ఆకాశం నుంచి మన్నాను కురిపించిన దేవుడు అయ్యా, ఓ నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరత ప్రతి అక్కలు యేసు నామములో ప్రభు తండ్రి నన్ను కలుగును గాక.
స్తోత్రమయ్యా.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.
పరిశుద్ధాత్ముడా సాయం చేయండి. ఒరిషరవర ఒరికందరవర ఒరికంబరవర ఒరికందర దరశరవర రిషికరవర.
స్తుతి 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 స్తుతి.
ఎవరికైతే జ్ఞానం లేదో, తెలివి లేదో, జ్ఞాపశక్తి లేదో ప్రభు తండ్రి నాయన నాయన వెనక ఉండిపోతున్నారో తండ్రి రాజా రక్ష చదువు విషయంలో నాయన బిడ్డలకు సహాయం చేయండి ప్రభా.
స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా,
ఉన్నతమైన చదువు చదివే కృప నీ బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
యేసయ్యా నా నాయన
స్తుతి స్తుతి
రక్ష ఉద్యోగాలు నిమిత్తం తండ్రి ఎవరైతే ప్రభు నాయన ప్రయాసపడి చదువుతున్నారో వాళ్ళ విషయాల్లో జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి ప్రభు నాయన ఆ పరీక్షలో మంచిగా పాస్ అయ్యి ఉద్యోగాలు సంపాదించుకున్న కృప యేసు నామములో కలుగును గాక తండ్రి నాయన.
నాయనా ఆ వ్యాధులు తీసి ప్రభువా నాయనా నా బిడ్డను ఉదర్చ మీరైనా తీర్చుతారని తండ్రి తీర్చి
నువ్వు చెయ్యి పట్టుకోండి అయ్యా, మనుషులు పట్టుకుంటే విడిచిపెట్టేస్తారు తండ్రి, మీరు పట్టుకోవాలి పరిశుద్ధాత్మ దవర దిరిసర దిరికరవర నాలా దిరికరవర బాబా లోరి సర దిరి దర నాలా దిరికర ఏసు శక్తి గల నామములో యెహోవా దేవుని కృప మిమ్మల్ని ఆవరించును గాక.
యేసయ్యా నీకు స్తోత్రం.
మీ కుటుంబంలో తండ్రి వెంటాడుతున్న శాపము పాపం యేసు నామములో
ఆమేన్,
సహాయం చేయండి
కొట్టివేయబడును గాక యేసు రక్తంలో పరిశుద్ధాత్మ తండ్రి నాయన.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మీరు ఆశీర్వదిస్తున్నందుకు, మీరు దీవిస్తున్నందుకు స్తుతులు నాయన.
దేవుడా నాయనా మీరే సహాయం.
స్తుతి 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 స్తుతి.
నాయన కుటుంబంలో ప్రభు తండ్రి నాయన రక్షక సంతోషాన్ని సమాధానాన్ని కలగజేస్తున్నందుకు స్తుతులు నాయన. వాళ్ళ బిడ్డలు ఉన్నతమైన స్థానంలో నిలబెడుతున్నందుకు స్తుతులు ప్రభావ. జ్ఞానం లేని బిడ్డలకు జ్ఞానం, తెలివి లేని తెలివిస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి నాయన.
స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా,
అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం ఇస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రోజు ఎంతమంది అయితే ప్రభు నాయన నాయన ఏసే తండ్రి హాస్పిటల్లో ప్రభు ఆపరేషన్
రేపు దేవాలయానికి పోతాను నా కుటుంబాన్ని జ్ఞాపకం
స్తుతి
చేయించుకున్నారు తండ్రి,
చేసుకో,
స్తుతి స్తుతి
ఆపరేషన్ నాయన
జ్ఞాపకం చేసుకో.
స్తుతి స్తుతి స్తుతి
మంచిగా జరిగే కృప దయచేయండి అయ్యా. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ప్రత్యేకంగా
సులువైన డెలివరీ అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
రక్షక నాద వారు చదువుకున్న బిడ్డలు ఉన్నారు బాబు తండ్రి నాయన, వాళ్ళు తన ఉద్యోగాల కోసం చదువుతున్నారు, దూర దేశాలు వెళ్ళి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
హల్లెలూయా. స్తుతులయ్యా, స్తుతులయ్యా.
వాళ్ళు తండ్రి ప్రయాసానికి వ్యర్థం కాకుండా ప్రభు నాయన వాళ్ళకి విజయాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి.
స్తోత్రమయ్యా. ఆమేన్, ఆమేన్.
ఆరోగ్యం బలం శక్తి కృపను కలగజేయమని అడుగుతున్నాను తండ్రి.
స్తుతి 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 స్తుతి.
నీకు స్తుతులు. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ దయచేయండి అయ్యా. రోగులు స్వస్థపరచండి, దెయ్యములు ఎల్లగొట్టండి ప్రభు నాయన. కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుంచి యేసు రక్తం విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. రిక్షా డ్రైవర్ కాడి నుంచి విమానం డ్రైవర్ నీ కృప నీ కాపుదలిచ్చి ప్రతి బండి ముందు మీరుండి నడిపించి ప్రభా నాయన వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్ని విషయాల్లో మేలు చేయండి, దీవించండి. బిడ్డలు ఉన్నారు బాబయ్య, బిడ్డలకి ఎండాకాలం తండ్రి వృద్ధులకి చంటి బిడ్డలకి అందరికీ కూడా ప్రభు తండ్రి రాజా ఆరోగ్యం బలము శక్తి కృప దయచేయండి.
స్తోత్రమయా, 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 స్తోత్రమయా.
ఎండలు బాగా తగ్గించండి ప్రభు నాయన. మా భారతదేశాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయన.
స్తుతి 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 స్తుతి
పరిశుద్ధాత్మ తండ్రి గోత్రం పాకిస్తాన్ వాళ్ళు మా దేశం మీద ప్రభు నాయన ఎటువంటి బాంబు దాడులు చేయకుండా ప్రభు నాయన ఓ తండ్రి నీ హస్తాన్ని కాపుగా ఉంచమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవును అవును నాయన. అవును ప్రభు, హైదరాబాద్ కానీ ఎక్కడున్నా.
మా దేశాన్ని కాపాడుతున్న కమాండర్లు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
స్తుతి స్తుతి.
వాళ్ళకి ఆరోగ్యం, బలం, శక్తి దయచేయండి నాయన.
స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా.
వాళ్ళకి జ్ఞానం ఇవ్వండి ప్రభా తండ్రి. వాళ్ళకి ఏ అపాయం రాకుండా కాపాడండి ప్రభు నాయన. మీ చేతులకు అప్పచెప్తున్నాను. దేశం ఆ భయపడకన్నా కనుక ప్రభు నాయన, మా దేశం అంతా భయం ఆందోళనతో ఉంది.
స్తోత్రమయ్యా. అవును తండ్రి.
పరిశుద్ధాత్మ ఒక్కసారి ప్రభు నీ యొక్క పావని స్వరమును ప్రభా నాయన మా
అవును నాయన, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి.
స్తుతి, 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 స్తుతి.
దేశం మీద వినిపించమని అడుగుతున్నాను తండ్రి. శాపాన్ని పాపాన్ని కొట్టివేసి ప్రభా మా భారతదేశాన్ని, మా ప్రపంచ దేశాలను కూడా మీరే కాపాడమని అడుగుతున్నాను.
ఆమేన్, ఆమేన్.
మీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి నాయన.
కాపాడండి, కాపాడండి అయ్యా, కాపాడండి అయ్యా, కాపాడండి, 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 కాపాడండి నాయనా.
సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అన్ని విషయాలు మేలు చేసి నాయన నిక్కపు చేత నింపి నడిపించి ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ కూడా తండ్రి నాయన దీవించి ఆశీర్వదించి. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారో ఆ బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసిన వారి అవసరాలు వారి అక్కర్లు తీర్చి తండ్రి.
స్తోత్రమయ్యా. స్తుతి, స్తుతి, స్తుతి.
అన్ని విషయాలు వర్ధిల్లింపు చేసి దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడుగుతున్నాను మా పరమ తండ్రి.
హల్లెలూయా.
ఆమేన్. God bless you.